డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని డ్వాక్రా మహిళలు రూపొందించిన అనేక ఉత్పత్తులు నేడు మనం ఆన్లైన్లో కొనుగోలు చేయవచ్చు. మార్కెట్ రేట్లతో పోల్చితే ఈ వస్తువుల ధరలు చాలా తక్కువగా ఉండటమే కాకుండా వస్తువులు మంచి నాణ్యతతో లభిస్తున్నాయి. సేవ్ నేచర్ ఎంటర్ప్రైజెస్ పేరుతో కేసనపల్లి డ్వాక్రా మహిళలు తయారు చేస్తున్న పర్యావరణ అనుకూలమైన జ్యూట్ బాగ్లు my store యాప్లో అందుబాటులో ఉన్నాయి. సుమారు 200 రకాల జ్యూట్ బ్యాగులు వీరి వద్ద లభిస్తాయి. వీరు తయారు చేసే జూట్ బ్యాగుల నాణ్యత నచ్చి అనేక ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు బల్క్ ఆర్డర్స్ వీరికి ఇస్తున్నారు. పెళ్లిళ్ళు, శుభకార్యాలు, మీటింగ్లు, కాన్ఫరెన్స్లు, రోజువారీ అవసరాల కోసం వీరు రూపొందించే జ్యూట్ బ్యాగులు చాలా ఉపయోగపడుతాయి. సహజ సిద్ధమైన జనపనార ఉత్పత్తుల వినియోగంతో పర్యావరణానికి మేలు కలుగుతుంది కనుక మీరు కూడా ఈ ఉత్పత్తులను కొని మహిళలను ప్రోత్సహించండి. ఈ ఉత్పత్తులను ఆన్లైన్లో ఆర్డర్ చేయటం కోసం ONDC my store అప్లికేషన్ను మీ మొబైల్ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోండి. My store app e commerce platform కేంద్ర ప్రభుత్వం ద్వారా రూపొందించబడింది. అమెజాన్, ఫ్లిప్కార్ట్లో వలె ఈ my store యాప్లో ప్రముఖ షిప్పింగ్ ఏజెన్సీల ద్వారా డోర్ డెలివరీ చేస్తారు.